Why can't that be a basis?
అంటే ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అక్కడ బీజేపీ అభ్యర్థి భగవంతరావు పోటీ చేసినప్పుడు మూడు లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయాడు, అసదుద్దీన్ ఓవైసీ గెలిచారు. ఇప్పుడు పర్ఫెక్ట్గా అక్కడ ఇంతే స్థాయిలో ముస్లింలు గత నలభై సంవత్సరాలుగా, ఎందుకంటే అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ ఫాదర్ సీనియర్ ఓవైసీ ఉన్నప్పటి వరకు అంటే నలభై ఏళ్ళ సంవత్సరాలుగా, మీకు పదేళ్ల వయసు ఉన్నప్పటి నుంచి కూడా ఓల్డ్ సిటీలో ఎలాంటి పరిస్థితులు కూడా మారలేదు. ఈ ఒక్కసారి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా అక్కడ మార్పు వస్తుంది అన్నది ఎంతవరకు ఆశ ఆశపడుతున్నారు మీరు యాక్చువల్గా అయితే?
They where there is a will there is a way.
Of course
అంతే. అసలు మార్పుకు ఒక ప్రయత్నమే లేకుండా అయిపోయింది నలభై ఐదేళ్లగా. మార్పు అనేది ఒక ప్రయత్నం. దానికి తోడు రెండు రకాల మార్పులు ఉన్నాయి. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఇచ్చి చేయించగలిగిన మార్పులు, రెండోది కంటిన్యూస్గా స్టేట్ గవర్నమెంట్లో మనం వాళ్ళకి అపీల్ చేస్తూ రిక్వెస్ట్ చేసే మార్పులు. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు కానీ, విద్యా ఇబ్బందులు కానీ, వాళ్ళకుండే వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి వాళ్ళు చేయగలిగినవి కానీ, మదార్సాలలో సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ ఫండ్స్ కానీ, ఇలాంటివన్నీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇవ్వగలిగిన అవి అవి ముందు కంటిన్యూస్గా చేయొచ్చు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ప్రధానమంత్రి నేనే చేశాను, ఈవెన్ బిఫోర్ దీనికి సంబంధం లేకుండా last eight months six months నేను చాలా ట్రై చేశాను. దేనికి? స్వనిధి, ప్రధానమంత్రి గారి స్వనిధి స్ట్రీట్ వెండార్స్కి టెన్ థౌజండ్ ఇచ్చేది. ఎన్ని హర్డిల్స్ ఉన్నాయంటే అందులో ఇక్కడ లోకల్ గవర్నమెంట్ జిహెచ్ఎంసీ వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళాలి వాటికి. వాళ్ళు it is not that easy, అవనివ్వరు. తిరిగి తిరిగి మన చెప్పులు అరిగిపోవాలి. అంటే ఆ ఆ సేవ చేద్దామనుకున్న సోషల్ వర్కర్కి కూడా విసుగొచ్చేస్తుంది, ఇంకా ఏ ఎందుకు వచ్చింది అబ్బా ఛా వదిలేద్దామని. ఇలా వదిలేసిన సోషల్ వర్కర్స్ చాలామంది ఉన్నారు. ఇవన్నీ నా జీవితానుభవాలు. రావాల్సింది సెంట్రల్ నుంచి, ఆగిపోయేది ఇక్కడ. So this is what I want to take it forward. ఈరోజు మీరు ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్తో ఒక చిన్న రోడ్డు వేయించలేకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో బీదరికం ఆపేయచ్చు, ఆ ఇంట్లో ఒక స్ఫూర్తిని తీసుకురావచ్చు. ఆ స్త్రీ నాలుగో తరగతో ఐదో తరగతో చదువుకొని ఉంటే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో వాళ్ళని పెట్టించి ఐదు వందల రూపాయలు పర్ డే ఫిఫ్టీన్ డేస్కి దానికి నేర్పించి వాళ్ళకొక విద్యను వచ్చేటట్టు చేసి సెల్ఫ్ హెల్ప్ స్కీమ్స్ కింద వాళ్ళని నిలబెట్టి వాళ్ళకొక లోన్ ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెడితే that is a big journey, at least a kick start.
Baddam Bala Reddy అరవై వేలతో ఓడిపోయారు. ఆ తర్వాత ఎప్పుడు చూసినా కూడా బీజేపీ లక్ష, లక్షన్నర, రెండు లక్షలకు పైగా ఓట్లతో ఓడిపోయింది. madhavilatha ఇప్పుడు ఎంఐఎంని టచ్ చేయగలుగుతుందా, దాటి వెళ్ళగలుగుతుందా అనే డౌట్స్ ఉన్నాయి.
చూడండి, అనుమానం అనేది ఉండడం చాలా సహజం. ఎందుకు? నలభై ఏండ్లగా నెగ్గలేదు కాబట్టి అనుమానం ఉండడంలో తప్పేమీ లేదు. ఎందుకు మీకు అనుమానం ఉంది అని నేను అనట్లేదు, కానీ దీన్ని నేను ఎందుకు నెగ్గగలను నా నమ్మకం ఏమిటి అని అంటే ఇందులో రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, నలభై ఏళ్ళగా ఒకే చోట స్టాగ్నెంట్ అయిపోయినాయి వాళ్ళ lives. That itself is a painful thing for them. రెండోది, ఎవరెవరైతే ఆ ఓల్డ్ సిటీ గురించి ఇన్ని ఏండ్లు, నేను ట్రిపుల్ తలాక్కి వర్క్ చేశాను, నేను ఆడపిల్లలతో వర్క్ చేశాను, అందరితో, చిన్నపిల్లలతో వర్క్ చేశాను, మద్రాసాస్తో, అంటే ఈ రోజు వరకు ఈ దృక్పథంతో ఎవరు వర్క్ చేయలేదు. నేను వర్క్ చేశాను, నేను గ్రాస్ రూట్ లెవెల్ ఏ ఎంతవరకు అని అంటే ఆ డ్రైనేజ్ క్లీనింగ్ కూడా నేనే డబ్బులు ఇచ్చాను ఒకరోజు. ఆ ఫ్రిడ్జ్ గిఫ్ట్ ఇవ్వడానికి వెళ్ళాను ఒక మద్రాసాకి.
ఈ ఏడు నియోజకవర్గాల పరిధిలో పనిచేశారా మీరు?
ఏంటండి,
ఏడు నియోజకవర్గాల పరిధిలో ఉన్న దాదాపు ఇరవై లక్షల ఓటర్లు ఉన్నారు అక్కడ. మీరేమో వాళ్ళు ఒక ఆరు లక్షల బోగస్ ఓటర్లు అంటారు.
నేను ర్యాండమ్గా చేశాను ర్యాండమ్గా చేశాను అంటే ఈ ఒక్క కాన్స్టిట్యుయెన్సీని పట్టుకుని బార్కాస్ చేశాను, చంద్రన్ గుట్ట చేశాను, యాకుత్పురా చేశాను, దాని తర్వాత బహదూర్పురా చేశాను. కానీ నాకు ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి రిక్వెస్ట్ వస్తే వెళ్ళేదాన్ని. ఈ పద్ధతిలో నేను ఆల్మోస్ట్ ప్రతి కాన్స్టిట్యుయెన్సీని కవర్ చేశాను, కానీ కంప్లీట్ కాన్స్టిట్యుయెన్సీని కవర్ చేశానంటే కవర్ చేయలేదు.
నియోజకవర్గంలో పంతొమ్మిది వందలకు పైగా పోలింగ్ బూతులు ఉన్నాయి కదా, పోలింగ్ బూతులకి ఏజెంట్లు దొరుకుతారా మీకు?
దొరకడానికి ఏముందండి, ఇబ్బంది ఏం లేదు దొరకడానికి. మనుషులు మనుషులే అద్భుతంగా ఉన్న దేశం ఇది,
అక్కడ సమస్యే అదేని చెప్తారు, అక్కడ ఏజెంటే ఉండరు కొన్ని ఏరియాల్లో.
దొరకడం ఇబ్బంది కాదు.
అదే బీజేపీకి ప్రాబ్లం.
ఎందుకుండరు?
దాన్ని madhavilatha ఎలా ఓవర్కమ్ చేస్తుంది?
ఈసారి ఈసారి చాలామంది యువత పోలింగ్ బూత్ ఏజెంట్లు అసలు స్త్రీలు రెడీగా ఉన్నారు, మీరు ఆశ్చర్యపోతారు.
అవునా మేడం?
మూడు నాలుగు వందల పైగా స్త్రీలు కొట్లాడుతున్నారు ఈసారి, మేము వెళ్ళి కూర్చుంటాం పోలింగ్ బూత్ ఏజెంట్స్ కింద అని.
ఇక మీకు బయట బాగా సపోర్ట్ వస్తుంది సోషల్ మీడియాలో.
ఏంటంటే ఎక్కడి నుంచి
సోషల్ మీడియాలో బయట బాగా సపోర్ట్ వస్తూ ఉంది.
సోషల్ మీడియా.
కొల్లాపూర్లో బర్రెలక్క అని మొన్న అసెంబ్లీకి పోటీ చేశారు ఒక ఆమె, ఆమె కూడా విపరీతంగా ఫాలోయింగ్ వచ్చింది మేడం. ఐదు వేల ఓట్లే వచ్చాయి.
తెలీదండి అసలు, యుల్ బి సర్ప్రైజ్డ్. నేను సోషల్ మీడియా చూడను అసలు.
మీరు సోషల్ మీడియా స్టార్ కదా.
నేనా చేసేవాళ్ళు చేశారేమో, నాకు అసలు అంత టైం కూడా ఉండదు. నేను ఏదైనా ఇలా చూసే లోపలే ఇంకో ఇంకో ప్రోగ్రామ్ వస్తుంది, ఇంకో కాల్ వస్తుంటుంది, ఉంటుంది తల్లి, ఇన్స్టా అకౌంట్ ఉంది.
ఎస్, ఓకే మేడం. బీజేపీలో ఒక నిర్మలా సీతారామన్, ఒక స్మృతి ఇరానీ బీజేపీలో ఒక మిసైల్స్గా పనిచేశారు, వాళ్ళని ఆ రకంగా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఆ స్టార్ కోలోకి madhavilatha గారు వచ్చారంటున్నారు, ఏం చెప్తారు?
అలా అనేవాళ్ళు వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు అది. నేను ఇంకా అంత ఎత్తుకు ఎదగకుండా నేనేం చెప్తాను, వాళ్ళతో సరిసమానాన్ని నేను ఎలా చేసుకుంటాను? వాళ్ళు సీనియర్స్, స్టాల్వర్డ్స్, నేను ఇంకా ఇంకా బుడి బుడి నడకలు కూడా వేయట్లేదు అనేవాళ్ళు మహానుభావులు. కానీ నేను అంత నాకు అంత స్థాయి ఇంకా ఈరోజైతే లేదు.
నరేంద్ర మోడీ గారి దృష్టిలో పడ్డారు ఒక్క ఇంటర్వ్యూతో,
సో
ఆయన దృష్టిలో పడిపోయారు ఆల్రెడీ.
పోన్లే,
రాజకీయంగా మీకు ఫ్యూచర్ ఉంటుంది.
ఉంటుందేమో.
Madhavilatha అమాయకంగా కనిపిస్తారు కానీ అమాయకురాలు అయితే కాదు. ఆమె ప్రతి స్టెప్పు మీరు చెప్పిన స్కూల్లో బెంచి ఎక్కిన దగ్గర నుంచి బెంచి ఎక్కి దిగి ప్రిన్సిపాల్ని ప్రశ్నించే వరకు కూడా, అక్కడి నుంచి మీరు చదువుకున్న ఇక్కడి నుంచి ఇంట్లో హోమ్ ట్యూటర్గా మీ పిల్లలకి చదువులు చెప్పిన దగ్గర నుంచి ఫ్యాషన్ డిజైనర్లో మాస్టర్ డిగ్రీ తీసుకున్న దగ్గర నుంచి ఎక్కడా కూడా మీదంతా ప్లానింగ్ ఉంది.
అమాయకురా
హైదరాబాద్లో బీజేపీ ఎంపీగా పోటీ చేయాలి, ఇక్కడి నుంచి గట్టిగా పోటీ ఇవ్వాలి అనేది కూడా ప్లానింగే.
ప్లానింగ్
అంటే ఏమంటారు?
ప్లానింగ్తో ఇరవై ఏళ్ళు పిల్లల్ని పెంచగలమా తెలియదు మరి. అంటే ఇంట్లోనే పెంచుకొని పిల్లల్ని స్కూళ్ళకు పంపించకుండా ప్లాన్ చేయడం అంత ఈజీ అయితే కనుక మీరు అందరూ కూడా చేసేసి ఉండాలి ఇప్పటిదాకా. It doesn't happen that way.
ఇక్కడ మాకు విరంచి లాంటి సంస్థకున్న ఎండి మా ఫాదర్ కాదు, మా బంధువు కాదు.
ఇది డబ్బుతో సంబంధించింది కదా. నేను పెద్ద పెద్ద స్కూళ్ళల్లో వేస్తే మీరు డబ్బు తీసుకొని రావాలి, ఏమీ వేయకుండా.